Hello friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. సో ఏంటంటే మన ప్ర మన ఛానల్లో ప్రతిదీ కూడా మన కబోర్డ్స్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎటు పాడైపోకుండా డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనేదాన్ని ప్రతి దాని గురించి మన వీడియో ఉంటుంది. సో ఈసారి మనం వీడియో ఏంటంటే మన కబోర్డ్లు మనం స్టార్టింగ్ చేస్తున్నప్పుడే మన ఇంటికి చెద రాకుండా కాపాడుకోవడానికి ఏం చేయాలనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఈ షీట్ వచ్చి పీవీసీ షీట్ అండి, పీవీసీ లామినేషన్ వస్తుంది ఇది. సో ఇది మనం ముందే బ్యాక్ సైడ్ అంటించుకోవడం వల్ల గోడకి ఎక్కడైతే మనకి కబోర్డు వస్తుందో సో దానికి ఎక్కడైతే మనం లామినేట్ చేసుకున్నాం అనుకోండి, సో ఈ ఏరియా అంతా మనకి కబోర్డ్ వస్తుంది. సో ఈ వాల్ అంతా కూడా మనకి ఎక్కడైతే మనకి కబోర్డ్ టచ్ అవుతుందో దానికి మనం ఈ లామినేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ లాగడం కానీ అలాంటిది ఏం జరగదు. సో దాని ప్రకారం అయితే మనకి ఇంకా నెక్స్ట్ చెదబట్టడం, చెమ్మది రావడం లాంటివి జరగకుండా ఉంటుంది. మన కబోర్డ్లు ఎప్పుడు కూడా ఇంకా సేఫ్గా ఉంటాయి. మనకి ఇంకా ఎంత వాటర్ వచ్చినా గోడల నుంచి చెమ్మలాగినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇది పీవీసీ సన్మైకా అండి ఇది. సో దీనికి ఏంటంటే మనం ఇప్పుడు చేస్తుంది టీవీ కబోర్డ్ ఇది. ఈ టీవీ కబోర్డ్ మనకి కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను ఎలా వస్తుంది అనేది. సో దీనికి మనం వైరింగ్ ఎలా చేస్తాం, సో నెక్స్ట్ లామినేషన్ ఎలా చేస్తాం, మనం టీవీ పెట్టుకోవడానికి ఏ రకంగా ఏ విధంగా మనం ఇస్తున్నాం, వైరింగ్ అది ఇస్తున్నాం అనేది కూడా మీకు కంప్లీట్గా వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మనం లామినేట్ చేస్తున్నామండి. దీన్ని ఏంటంటే మనం ప్రతిదీ కూడా ఫెవికాల్తో బాండ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఈ మనకి ప్లైవుడ్ కనిపిస్తుంది కదా, ఈ బాక్స్ ఈ box back side L type అని ఎల్ వచ్చి మనకి వాల్ టచ్ అవుతుంది. సో దీన్ని మనం ఈ దీంతో లామినేట్ చేసేస్తున్నాం. సో ఇలాగే మనకి ఎక్కడైనా వాల్కి వాటర్ లీక్ అవుతుంది అనే దగ్గర కూడా మనం ఇలా చేసుకోవచ్చు. అలాగైతే మన కబోర్డ్ పాడవదు. సో వాటర్ లీక్ అవుతున్నా కూడా మన కబోర్డ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఇది వాటర్ పేల్చదు అనమాట. ఈ సన్మేక్ ఏదైతే ఉందో సో వాటర్ పేల్చకుండా లోపల ఉండిపోద్ది, లేదా కిందకి జారిపోతుంది తప్ప మన కబోర్డ్ అయితే డ్యామేజ్ అవ్వదు. దీనివల్ల మనకి ఏంటంటే ఎన్ని ఎన్ని రకాలుగా మనకు వర్షం పడినా వాటర్ వాల్ కొన్ని కొన్ని వాళ్ళు ఏంటంటే వర్షం పడినప్పుడు వాటర్ని పీల్చేస్తుంటాయి. సో అలా కూడా మనకి డ్యామేజ్ అవ్వదు. నెక్స్ట్ వచ్చి బాత్రూమ్ దగ్గర కూడా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాల్కి ఏమైనా లీక్ ఉన్నప్పుడు కూడా మన కబోర్డు డ్యామేజ్ అయిపోతుంటుంది తొందరగా. సో ఎప్పుడైతే వాటర్ పీల్చిందో కబోర్డ్ అనేది మనకి చెద స్టార్ట్ అవుతుంది. ఆ చెద లేకుండా ఇది కాపాడుతుంది అనమాట అండి. సో ఫస్ట్ నుంచి మనం చేసిన కబోర్డులు స్టార్టింగ్ నుంచి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి తొందరగా కబోర్డులు పాడవు, మనం పెట్టిన అమౌంట్ వేస్ట్ అవ్వదు, మన కబోర్డ్స్ కూడా నీట్గా ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా మెయింటెనెన్స్ ఫ్రీగా కూడా ఉంటుంది. సో మనం ప్రతిసారి చెదలకు మందు కొట్టించుకోవాలి. సో దాన్ని ఆ మందు వాసన పీలుస్తున్నా మనకి ఇబ్బందిగా ఉంటుంది, దానికోసమని మనం ఇంట్లో ఉండలేము, అలాగని చేయించుకోకుండా ఉంటే కూడా కష్టమే. సో అలాంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు అనమాట అండి.
సో ఈ విధంగా మనం లామినేషన్ని చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే బబుల్స్ రాకపో రాకుండా ఉంటుంది. అలాగే మనకి కబోర్డ్ కూడా చాలా జాగ్రత్తగా నీట్గా ఉంటుంది అనమాట అండి. ఇది మనం చేస్తున్న బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా బ్యాక్ సైడ్ లామినేషన్. ఇది ఇది వచ్చి పీవీసీ కదా, మీరు చూసారు కదా, ఇది పీవీసీ వస్తుంది, కంప్లీట్ పీవీసీ అండి. ఇదే విధంగా కిచెన్లో కూడా మనం ఫ్రేమ్ చేసినా కూడా ఫ్రేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా చేసుకోవడం వల్ల మన కబోర్డ్స్ అనేవి పాడవకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇలా మన కబోర్డ్ లామినేట్ చేసుకోవడం వల్ల మన కబోర్డ్స్ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది, మనకి ఎటువంటి చెద పట్టకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఇంక మరికన్నా ఇంకొన్ని చేయడానికి మేము బాగా కృషి చేస్తాం. ఇంకా బాగా కబోర్డ్లను మనకి చెద పట్టకుండా చూడడానికి ఏమేం చేయాలని టిప్స్ అని కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. Thank you for watching.